హలో ఫ్రెండ్స్, నేను ఈరోజు గ్రీన్ చికెన్ చేస్తున్నా చూడండి. స్టవ్ చాలు చేసుకున్న, కడాయి పెట్టుకున్న. ఇంగో నేను మిరపకాయలు, కొంచెం కొబ్బరి పొడి, కొన్ని ఐదారు పల్లీలు వేసి మిక్సీకి పట్టుకున్నాండి. త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకున్న, ఆనియన్స్ రెండు మూడు పచ్చిమిర్చి ఇట్లా కోసు కోసుకున్న. ఆయిల్ హీట్ అయింది, ఆనియన్స్ వేసుకున్న. దాంట్లోనే కొంచెం అంతా వన్ స్పూన్ పసుపు వేసుకుంటా. వన్ స్పూన్ వేసుకున్న పసుపు. కళ్యామాకు కూడా వేసుకున్న కొంచెం. ఆనియన్స్ మంచిగా ఫ్రై అయిన దగ్గర ఫ్రై చేసుకోవాలి. వన్ స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్ట్ వన్ స్పూన్ వేసుకున్న. అల్లం వెల్లిపాయ పేస్ట్ పచ్చివాసన పోయిన దగ్గర వేయించుకోవాలండి. కొత్తిమీర, చికెన్ వేసుకుందామండి. కొత్తిమీర కూడా ఫ్రై అయిపోయింది, చికెన్ వేసుకుందాం. చికెన్ వేసుకొని మంచిగా ఇట్లా కలుపుకుందాం. మొత్తం కలిసిపోయిందండి. కొంతసేపు గ్యాప్ పెట్టేసుకుందాం, చూద్దామండి. చికెన్లో నుంచి ఇట్లా కొంచెం కొంచెం వాటర్ వస్తాయి బయటికి. గ్రీన్ చికెన్ చేస్తున్నానండి నేను.
ధనియాల పొడి అండి వన్ స్పూన్ వన్ స్పూన్ వేసుకున్న. Garam masala one spoon, salt అండి హాఫ్ స్పూన్. బాగా ఇట్లా మిక్స్ చేసుకుందాం. బాగా ఫ్రై అయిపోయిందండి. ఇది పేస్ట్ వేసుకుందాం. నేను దీంట్లో పచ్చిమిర్చి వన్ స్పూన్, కొబ్బరి పొడి టూ స్పూన్, పల్లీలు వేసుకున్నా. కొన్ని వేసుకున్న పల్లీలు వేసుకొని మంచిగా పేస్ట్ చేసుకుని ఇట్లా బాగుంటుందండి టేస్ట్. ట్రై చేయండి మీరు కూడా. వన్ గ్లాస్ వాటర్ పోసుకుందాం. ఎందుకంటే అది పచ్చి మిరపకాయలు పచ్చిమిర్చిది కొంచెం ఉడకనిద్దాం, ఎందుకంటే పచ్చివాసన పోయిందాక. కొంతసేపు క్యాప్ పెట్టేసుకొని చూసుకున్న తర్వాత చికెన్ రెడీ అయిపోయిందండి. చూద్దాం టేస్ట్ ఎట్లుంటుందో. చికెన్ రెడీ అయిపోయింది. కొత్తగా ఎవరన్నా నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చికెన్ రెడీ అయిపోయింది. టేస్ట్ చూద్దాం. బాగా అయిందండి నిజంగా చెప్పాలంటే. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎట్లొచ్చిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.